Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం వంకాయలతో నిలవ పచ్చడి పెట్టుకుందామండి. నేను యాక్చువల్గా అంటే చిన్న వంకాయలు తీసుకొని పెట్టేదాన్ని అండి ఇది వరకు. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసి నిలవ పచ్చడి పెట్టుకుందాం అండి. దానికోసం అయితే ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని కడిగి శుభ్రంగా తుడుచుకున్నానండి. క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. అంటే ఆరిన తర్వాత చేసుకోవాలండి నిలవ పచ్చడి కదా, లేదంటే పాడైపోద్ది కదా. సో అందులోకి కొద్దిగా వెల్లుల్లిపాయ పలుకులు, అలాగే కొంచెం అంటే మన కేజీకి పావు కేజీ వేసుకుంటారు కదండి చింతపండు. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, పావు కిలోకి కొంచెం తక్కువ తీసుకున్నానండి. ఇవి మనం వేస్ట్ అంతా కూడా తీసేస్తాం కదా. అలాగే కొద్దిగా కరివేపాకండి. ముందుగా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకున్నాక ఒక వన్ అండ్ హాఫ్ స్పూను మెంతులు వేసుకుందామండి. ఒక వన్ అండ్ హాఫ్ ముందు వీటిని కొద్దిగా రోస్ట్ చేసుకోవాలండి. ఓకేనండి, మెంతులు కొంచెం లైట్గా వేగాయి కదా. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. ఒక వన్ స్పూన్ ఆవాలు. ఈ రెండు కూడా కొంచెం లైట్గా వేగితే మనకి సరిపోతుంది. ఓకేనండి, వేగిపోయాయి కదా, వీటిని తీసుకుందామండి. ఓకేనండి, ఇలాగా గిన్నెతో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పెట్టుకుందామండి. చింతపండుకి వేడి నీటిలో మనం చింతపండు నానబెట్టుకుందామండి. సో కొద్దిగా నీళ్ళు పెట్టుకుందాం, ఒక హాఫ్ గ్లాస్ అంత వాటరు. ఓకేనండి, నీళ్ళు మరిగాయి కదా, ఇప్పుడు మనం వీటిని దించుకుందామండి. ఇందులోనే మనం ఇందాక చూపించాను కదండి చింతపండు, ఒకసారి వాష్ చేసుకొని ఇందులో వేడి నీటిలో నానబెట్టుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఇంకొక కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకున్నాక మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయ ముక్కలు వేయించుకుందామండి. అంటే నిలవ పచ్చడి కదా, పచ్చివి కూడా పెట్టుకోవచ్చండి, కానీ నేను ఇప్పుడు నిలవ పచ్చడి చూపిస్తున్నాను. సో పల్లి ఆయిల్ లేదా నువ్వుల నూనె, అదే నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ వాడాలండి, పప్పు నూనెలే. సో ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం వంకాయలు కట్ చేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందామండి. చిన్న వంకాయలతో నేను ఇదివరకు అయితే ఫుల్గా చిన్న వంకాయలు తీసుకునేదాన్నండి. అలా ఆ వంకాయలతో కూడా పెట్టేదాన్ని. అలా అయితే తొందరగా అయిపోద్ది కదండి మనకి పచ్చడి, కలిసి రాదు. ఇలా ముక్కలతో అయితే మనకి కలిసి వస్తుంది కదండి, అదే అందరికీ కూడా సరిపోద్ది. అది అనుకోండి వంకాయలే ఫుల్గా పెడుతుంటే తొందరగా అయిపోతుందండి. సో ఇలా పుచ్చులు ఏమన్నా ఉన్నాయి అయితే వాడొద్దండి, మళ్ళీ మనకి పచ్చడి పాడైపోద్ది కదా.
ఇలాంటివి ఏమన్నా ఉంటే చూసుకొని చక్కగా ముక్కలు నీట్గా కట్ చేసుకోవాలండి. మనం ముందే కడిగేసుకున్నాం కదండి. తెల్ల వంకాయలతో కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం లావుగా ఉన్న వంకాయలు అయితే చక్కగా ముక్క గట్టిగా ఉంటుంది కదండి, గట్టిపడి సో తొందరగా మెత్తబడదు పచ్చళ్ళలో ముక్క కూడా. కొంచెం ఇలా సన్నగా ఉన్నాయనుకోండి తొందరగా కొంచెం మెత్తబడిపోద్ది. ఓకేనండి, వంకాయలన్నీ కూడా మనం అన్ని ముక్కలన్నీ ఇలా కట్ చేసుకుందామండి. ఓకేనండి, ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఆయిల్లో లైట్గా వేయించుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసుకొని వేయించుకుందామండి. ఒక్కసారి ఒక్క సెకండ్. ఓకేనండి, ఒక్క నిమిషం అలా పాటు ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. పల్లి నూనెతోనే చేసుకుంటే మనకి చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది కదండి. వంకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా అది ఒక నెల రోజుల్లోనే అయిపోయించేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇందులోనే కొద్దిగా మనం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దామండి. హాఫ్ అండి, హాఫ్ చెంచా ఉప్పు. మనకి ముక్కకు పడుతుంది కదండి, అందుకని. అయితే ఊరబెట్టి కూడా చేస్తారండి. నాకు ఆ పచ్చడి కంటే ఇదే బాగా ఇష్టం అండి. సో ఇది వేగిపోయింది కదండి, వీటిని తీసేసుకుందామండి. బౌల్లో తీసుకుందామండి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే మనకి మంచి రుచి వస్తుందండి పచ్చడికి. ఓకేనండి, తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మరి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా కొద్దిగా మెంతులు కొద్దిగా మెంతులండి, అలాగే కొద్దిగా ఆవాలు, అలాగే మూడు ఎండుమిరపకాయలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి పలుకులు, అలాగే కరివేపాకు వేసుకుందామండి.
ఇందులోనే కొద్దిగా ఇంగు వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా ఇంగువండి. సో దీన్ని కూడా మనం వేరే గిన్నెలోకి తీసుకొని ఆ చింతపండును కూడా ఒకసారి ఇందులో ఉడికించుకుందామండి. వేడి నీటిలో మనం నానబెట్టాం కదా, సో ఇది కూడా తీసుకుందామండి. ఓకేనండి, ఇవి చల్లారాయి కదా, వీటిని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చే పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కలుపుకుందామండి. ఒక ఇరవై ఐదు గ్రాములు కారం తీసుకున్నానండి. మన హాఫ్ కేజీ ఉంటాయి కానీ చెప్పాను కదా వంకాయలు, దానికి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారం పొడి అండి. అలాగే ఒక ఇరవై గ్రాములు సాల్ట్ అండి. మనం హాఫ్ చెంచా వంకాయలు వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కదండి, కావాలనుకుంటే సరిపోకపోతే మనం చూసి వేసుకోవచ్చండి. నెక్స్ట్ మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్న పౌడర్ అండి. ఓకేనండి, ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాం ముక్కలకంతా పట్టేలాగా. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. కొద్దిగా పసుపు అండి. ఇప్పుడు ఇందులో మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఆ నూనెతో ఆ తాలింపు కూడా ఇందులో వేసుకుందామండి. నూనె కూడా చల్లారింది కదా, ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు కూడా ఇందులో వేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి మళ్ళీ ఈ కళాయిని పెట్టుకుందామండి. ఇందులో మనం ఒకసారి అది చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదండి, ఇది గుజ్జంతా ఒకసారి ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న ఉడికించుకున్నాం అనుకోండి, మనకి పచ్చడి ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుందండి, పాడవకుండా. ఓకేనండి, ఇలా చింతపండు అంతా గుజ్జు అంతా తీసేసుకున్నాం కదండి, దీన్ని కూడా మన ఈ కళాయిలో వేసి ఒకసారి ఉడికించుకుందామండి. ఓకేనండి, చింతపండు గుజ్జు కూడా వేసుకుందామండి. ఓకేనండి, చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది కదా మనకి. ఉడికించుకొని కలుపుకుంటే మనకి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఓకేనండి, చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది కదా. ఓకేనండి, ఇది ఉడుకుతుంది కదా, ఫైనల్గా కొద్ది గరం మసాలా వేద్దామండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొంచెం ఇలా ఈ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి కొద్దిగా. ఓకేనండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
పచ్చడి అంటున్నారు, నిలవ పచ్చడి అంటున్నారు, గరం మసాలా పొడి ఏంటి అని అనుకోవచ్చండి. కానీ మనం నాన్ వెజ్ పికిల్స్ పెడతాం కదండి, అలాగే ఉంటుంది. ఇందులో కూడా మసాలా వేసుకుంటే చికెను, రొయ్యలు ఇలా పికిల్స్ పెడతాం కదండి, వాటిలో కూడా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో దీనికి కూడా అంతేనండి. ఓకేనండి, ఇది చల్లారిన తర్వాత కలిపేసుకుందామండి. ఓకేనండి, మన చింతపండు కూడా చల్లారిపోయింది కదండి, గుజ్జు కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడంతా కూడా దీన్ని చేతితో కలిపేసుకుందామండి మొత్తం. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారండి పచ్చడి, అంత బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంతమందికి వంకాయ అంటే ఇష్టం ఉండదు కదండి. కానీ చక్కగా అప్పటికప్పుడు మనకి కూరగాయలు అవి సమ్మర్లో కొంచెం వెజిటబుల్స్ తక్కువ దొరుకుతాయి కదండి. తక్కువ దొరికితే తర్వాత రేటు కూడా ఎక్కువగా పెంచుతారు, ఎందుకంటే అప్పుడు పంట తక్కువగా పండుతుంది కదండి. సో అలాంటప్పుడు మనం చక్కగా కర్రీ ఏమైనా లేనప్పుడు వంకాయ కూర కావాలనుకోండి, అప్పుడు వంకాయలు దొరకలేదు అనుకోండి, వెంటనే వంకాయ పికిల్తో తినేవచ్చు అనమాట. భోజనం ఫుల్ఫిల్ అయిపోద్ది కదండి, అప్పుడు వంకాయ తినలేదని ఫీలింగ్ ఉండదు. ఓకేనండి, ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిపేసుకున్నాం కదండి. ఇలాంటప్పుడే కొద్దిగా ఉప్పు చూసుకోవాలండి, సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకుందరు. అబ్బా, చాలా ఎక్సలెంట్గా ఉందండి, కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని గాజు బాటిల్స్ అయినా జాడీల్లో అయినా గాజు బాటిల్స్లో అయినా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని నేను ఈ చిన్న దాంట్లో వేసి మిగతాది కూడా వేరే బాటిల్లో, గాజు బాటిల్స్ చిన్నవి ఉన్నాయండి, అందులో వేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. ప్రజెంట్ అయితే మనకి తినడానికి ఈ చిన్న జార్లో వేసుకుంటానండి. ఓకేనండి, జాడీలో వేసుకుందామండి. ఇంకా నేను వేరేగా స్పూన్ ఎందుకు, ఎలాగో చేతితో కలిపాను కదండి, సో దీంతోనే వేసేసుకుందామండి. ఓకేనండి, వంకాయ నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. సో టేస్ట్ చేసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చక్కగా వంకాయ కూర తినాలనుకున్నప్పుడు వంకాయలు దొరకలేదు అనుకోండి మార్కెట్లో, వెంటనే ఈ పికిల్ వేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.